ఒక అడవిలో నక్క, పులి మంచి స్నేహితులుగా ఉండేవి. నక్క చాలా తెలివైనది, పులి బలమైనదే కాని తక్కువ ఆలోచన చేసే స్వభావం. ఇద్దరూ కలిసి రోజూ వేటకు వెళ్ళేవారు. నక్క చాకచక్యంగా చిన్న జంతువులను పట్టుకుని పులితో పంచుకునేది. కాని నక్క ఎప్పుడూ తక్కువ భాగమే పులికి ఇచ్చేది. ఒకరోజు పులికి అనుమానం వచ్చింది. నక్క నన్ను మోసం చేస్తుందేమో అని అనుకుని ఒకరోజు నక్క వేటకు వెళ్ళినప్పుడు దూరంగా దాచుకుని చూసింది. నక్క ఒక్కడే నాలుగు జంతువులు పట్టుకుంది. వాటిలో మూడింటిని తాను తినేసి ఒక్కదాన్ని మాత్రమే పులికోసం తీసుకెళ్ళింది. ఇది చూసిన పులికి కోపం వచ్చింది. పులి నక్కను అడిగింది, నీవు నన్ను నిజంగా నమ్మకం తప్పగొట్టావు. నీతో ఉన్నంతకాలం నన్ను మోసం చేస్తూ ఉన్నావు. నక్క భయపడి, నన్ను క్షమించు పులి అన్నా, ఇకపై నిజాయితీగా ఉంటాను అని వేడుకుంది. పులి నక్కను అడిగింది, నీవు నన్ను నిజంగా నమ్మకం తప్పగొట్టావు. నీతో ఉన్నంతకాలం నన్ను మోసం చేస్తూ ఉన్నావు. నక్క భయపడి, నన్ను క్షమించు పులి అన్నా, ఇకపై నిజాయితీగా ఉంటాను అని వేడుకుంది. పులి జాలిపడి దగ్గరకు తీసుకొని హత్తుకుంది. అప్పటినుండి ఇద్దరు కలిసి అడవిలో తిరిగేవారు. నీతి, తెలివి ఒక్కటే సరిపోదు. నిజాయితీతో కలిస్తే మనకు నిజమైన గౌరవం లభిస్తుంది.